Welcome back to Sgt Study Circle.
Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 8th class social and political లైఫ్కు సంబంధించి యూనిట్ 4లో అధ్యాయం 7 వివక్షతను అర్థం చేసుకుందాం అనే అధ్యాయానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లలో 8th class social and political లైఫ్కి సంబంధించి 3 యూనిట్స్ అనేవి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం యూనిట్ 4 అధ్యాయం 7లో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, వివక్ష అంటే ఏమిటి? వివక్ష అంటే ఏమిటి అని అంటే సమాజం లేదా సమూహంలో కొన్ని వర్గాల ప్రజలను అనర్హులుగా పరిగణించి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని వివక్ష అని అంటారు. అంటే సమాజం లేదా సమూహంలో కొన్ని వర్గాల ప్రజలను అనర్హులుగా పరిగణించి వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని వివక్ష అని అంటారు. ఈ యొక్క వివక్ష అనే పదాన్ని ఇంగ్లీష్లో మార్జినలైజేషన్ అని అంటారు. అక్కడక్కడ ఇటువంటి కీవర్డ్స్ అనేవి వచ్చినప్పుడు వాటి ఇంగ్లీష్లో కూడా ఏమంటారు అనే విషయాన్ని తెలుసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అక్కడక్కడ ఎగ్జామ్స్లలో ఇంగ్లీష్లో కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. అంటే వివక్ష అనే ప్లేస్లో ఇంగ్లీష్లో మార్జినలైజేషన్ అంటే ఏమిటి అని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పదాలను ఇంగ్లీష్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వచ్చేసి రెండవ ప్రశ్న, ఆదివాసీలు వేటిని పూజించేవాళ్ళు? ఆదివాసీలు వేటిని పూజించేవాళ్ళు అని అంటే అడవిని, భూమిని, నదిని పూజించేవాళ్ళు. నెక్స్ట్ ఒడిస్సాలోని ఆదివాసీలు మాట్లాడే భాష ఏది? ఒడిస్సాలోని ఆదివాసీలు మాట్లాడే భాష వచ్చేసి సంతాలి. ఆదివాసీలు ఎవరు? ఆదివాసీలు ఎవరు అని అంటే గిరిజనులనే ఆదివాసీలు అని కూడా అంటారు. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, ఆదివాసీలు అనే పదానికి సరి అయిన అర్థం మూలవాసులు. ఆదివాసీలు అనే పదానికి సరి అయిన అర్థం వచ్చేసి మూలవాసులు. నెక్స్ట్ భారత ప్రభుత్వం వివిధ అధికారిక పత్రాలలో ఆదివాసీ పదానికి బదులుగా వాడే పదం ఏది? భారత ప్రభుత్వం వివిధ అధికారిక పత్రాలలో ఆదివాసీ అనే పదానికి బదులుగా వాడే పదం ఏది అంటే షెడ్యూలు తెగలు, షెడ్యూల్ తెగలు ఎస్టీ అని వాడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏడవ ప్రశ్న, భారతదేశ జనాభాలో దాదాపు డాష్ శాతం ప్రజలు ఆదివాసీలు. భారతదేశం యొక్క జనాభాలో దాదాపుగా 8% మంది ప్రజలు ఆదివాసీలే. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, భారతదేశంలోని ప్రముఖ ఖనిజ పారిశ్రామిక కేంద్రాలు అన్ని డాష్ ప్రాంతాలలోనే ఉన్నాయి. భారతదేశంలోని ప్రముఖ ఖనిజ పారిశ్రామిక కేంద్రాలు అన్నీ కూడా ఆదివాసీ ప్రాంతాలలోనే ఉన్నాయి. ఉదాహరణకు జషన్పూరు, రూర్కేలా, బొకారో, బిలాయ్ ఇవన్నీ కూడా ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి పారిశ్రామిక కేంద్రాలు. నెక్స్ట్ పదవ ప్రశ్న, భారతదేశంలో రమారమి ఎన్ని విభిన్న ఆదివాసీ జాతులు ఉన్నవి? భారతదేశంలో రమారమి అనగా సుమారుగా 500 విభిన్న ఆదివాసీ జాతులు అనేవి ఉన్నవి భారతదేశంలో. నెక్స్ట్ 11వ ప్రశ్న, భారతదేశంలో ఆదివాసీలు ఏ ఏ రాష్ట్రాలలో ఉన్నారు?
భారతదేశంలో ఆదివాసీలు ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రాలలో ఉన్నారు అని అంటే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశా, గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ మరియు ఈశాన్య రాష్ట్రాలు అయిన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, త్రిపుర రాష్ట్రాలలో అధిక ఆదివాసీ జనాభా ఉంది. మొత్తం వచ్చేసి 70 స్టేట్స్లలో ఆదివాసీలు ఉన్నారు. దీనిని మనం షార్ట్కట్లో ఎలా గుర్తుంచుకోవాలి అని అంటే నేను ఇక్కడ షార్ట్కట్ కూడా అనేది రాశాను చూడండి. 3A అంటే ఆతో స్టార్ట్ అయ్యే పేర్లు, ఆతో స్టార్ట్ అయ్యే స్టేట్స్ అనేవి 3 ఉన్నాయి, అనగా అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, అస్సాం. నెక్స్ట్ 2T అంటే టీతో స్టార్ట్ అయ్యే పేర్లు వచ్చేసి 2 ఉన్నాయి, అనగా తెలంగాణ, త్రిపుర. నెక్స్ట్ 5M అంటే ఎంతో స్టార్ట్ అయ్యే పేర్లు అనేవి 5 ఉన్నాయి, అవి వచ్చేసి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మిజోరం, మేఘాలయ, మణిపూర్. నెక్స్ట్ వచ్చేసి NORPCJG అంటే ఎన్ అంటే నాగాల్యాండ్, ఓ అంటే ఒరిస్సా, ఆర్ అంటే రాజస్థాన్, పి అంటే పశ్చిమ బెంగాల్, సి అంటే ఛత్తీస్గఢ్, జే అంటే జార్ఖండ్, జి అంటే గుజరాత్. ఇది దీనికి సంబంధించిన షార్ట్కట్ కోడ్. నెక్స్ట్ 12వ ప్రశ్న, 60 విభిన్న ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉన్న రాష్ట్రం ఏది? 60 విభిన్న ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉన్న రాష్ట్రం ఏది అంటే ఒడిశా రాష్ట్రం. ఒడిశాలో 60 విభిన్న ఆదివాసీ సమూహాలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ 13వ ప్రశ్న, ఆదివాసీలు పితృదేవతారాధన, గ్రామ ప్రకృతి శక్తుల ఆరాధన, అలాగే వారి భౌగోళిక ప్రాంతాలను అనుసరించి పర్వతారాధన, నది ఆరాధన, జంతువులను ఆరాధించడం మొదలగునవి చేస్తారు. అంటే వారు ఉండే ప్రదేశాలను బట్టి, అలాగే వారు పితృదేవతారాధన, గ్రామ ప్రకృతి శక్తుల ఆరాధన, పర్వతారాధన, నది ఆరాధన, జంతువులను కూడా ఆరాధిస్తారు ఆదివాసీలు. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి, ఉదాహరణకు ఒడిస్సాలో ఆదివాసీలు జగన్నాథుని ఆరాధిస్తారు, అనగా జగన్నాథుని ఆరాధన. బెంగాల్, అస్సాంలలో వచ్చేసి శక్తి తాంత్రిక సాంప్రదాయాలు. బెంగాల్లో వచ్చేసి శక్తి ఆరాధన, అస్సాంలో వచ్చేసి తాంత్రిక సాంప్రదాయాలను ఆరాధిస్తారు. నెక్స్ట్ వచ్చేసి 14వ ప్రశ్న, ఏ శతాబ్దంలో గణనీయమైన సంఖ్యలో ఆదివాసీలు క్రైస్తవ మతంలోకి మారారు? 19వ శతాబ్దంలో ఆదివాసీలు గణనీయమైన సంఖ్యలో క్రైస్తవ మతంలోకి మారారు. ఇది ఆధునిక ఆదివాసీ చరిత్రలో చాలా ముఖ్యమైన మతంగా మారింది, ఏదంటే క్రైస్తవ మతం అనేది. నెక్స్ట్ 15వ ప్రశ్న, ఆదివాసీలలో ఏ భాషను మాట్లాడే ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు? ఆదివాసీలలో సంతాలీ భాషను మాట్లాడే ప్రజలు అధిక సంఖ్యలో ఉన్నారు. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఏ భాష ఇంటర్నెట్ లేదా ఎలక్ట్రానిక్ జోన్లో మ్యాగజైన్లతో సహా గణనీయమైన సంఖ్యలో ప్రచురణలను కలిగి ఉంది? ఏ భాష అనేది ఇంటర్నెట్ లేదా ఎలక్ట్రానిక్ జోన్లో మ్యాగజైన్లతో సహా గణనీయమైన సంఖ్యలో ప్రచురణలను కలిగి ఉంది అంటే సంతాలీ భాష. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఏ సంవత్సరంలో జార్ఖండ్ పరిసర ప్రాంతాలలోని ఆదివాసీలు భారతదేశం ప్రపంచంలోనే వివిధ తోటలకు చాలా పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళారు? ఏ సంవత్సరంలో వెళ్ళారు అని అంటే 1830లో. జార్ఖండ్ పరిసర ప్రాంతాలలోని ఆదివాసీలు భారతదేశం ప్రపంచంలోని వివిధ తోటలకు పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళారు. వారు ఏ ఏ ప్రాంతాలకు తరలి వెళ్ళారు అని అంటే Mauritian, Caribbean, Australia. Mauritian, Caribbean, Australia. వీటిని మనం షార్ట్కట్ కోడ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మాక్, ఎం అంటే మారిషన్, ఏ అంటే ఆస్ట్రేలియా, కే అంటే కరేబియన్. నెక్స్ట్ 19వ ప్రశ్న, ఆదివాసీల శ్రమ ఫలితంగా భారతదేశంలోని టీ పరిశ్రమ ఎక్కడ నెలకొనబడింది? ఆదివాసీల శ్రమ ఫలితంగా భారతదేశంలో టీ పరిశ్రమ అనేది అస్సాంలో నెలకొనబడింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, ఇది భారతదేశంలోనే మొదటి టీ పరిశ్రమ. ఏది అంటే అస్సాంలో ప్రారంభించిన టీ పరిశ్రమ అనేది భారతదేశంలోనే మొదటి టీ పరిశ్రమ. నెక్స్ట్ 20వ ప్రశ్న, నేడు అస్సాంలో దాదాపు ఎన్ని లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు? నేడు అస్సాంలో ఎన్ని లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు అని అంటే 70 లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు. అస్సాంలో నేడు 70 లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు. నెక్స్ట్ 21వ ప్రశ్న, ఏ శతాబ్దంలో వలసల వలన ఆదివాసీలు 5 లక్షల మంది మరణించారు? ఏ శతాబ్దంలో అని అంటే 19వ శతాబ్దంలో వలసల వలన ఆదివాసీలు 5 లక్షల మంది మరణించారు. నెక్స్ట్ 22వ ప్రశ్న, ఒడిశాలోని కలహండి జిల్లాలో ఉన్న నియాంగిరి కొండ ప్రాంతంలో ఏ ఆదివాసీ సమాజం నివసిస్తుంది? ఒడిశాలోని కలహండి జిల్లాలో ఉన్న నియంగిరి కొండ ప్రాంతంలో డొంగారియా కోన్స్ అనే ఆదివాసీ సమాజం నివసిస్తోంది. నెక్స్ట్ ఈ యొక్క దొంగారియా కోన్స్ వారి యొక్క పవిత్ర పర్వతాలలో ఏది ఒకటిగా ఉంది అంటే నియంగిరి కొండ. నెక్స్ట్ 24వ ప్రశ్న, ఆదివాసీలు సుమారుగా ఎన్ని వేల వృక్ష జాతులను ఉపయోగిస్తారు? ఈ యొక్క ఆదివాసులు అనేవారు 10,000 వృక్ష జాతులను ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ వాటిలో సుమారుగా ఎన్ని వేల జాతులు ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారు? ఔషధ ప్రయోజనాల కోసం ఎన్ని వేల వృక్ష జాతులను ఉపయోగిస్తున్నారు అంటే ఇక్కడ 8,000 వృక్ష జాతులను ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ పురుగుల మందుగా ఉపయోగించే వృక్ష జాతులు ఎన్ని అంటే 325 వృక్ష జాతులు. నెక్స్ట్ రెసిన్లు, జిగుర్లు, రంగులకై ఉపయోగించే వృక్ష జాతులు ఎన్ని అంటే 425 వృక్ష జాతులు. పీచులుగా తినడానికి ఉపయోగించే వృక్ష జాతులు ఎన్ని అంటే పీచులుగా వచ్చేసి 550, తినటానికి వచ్చేసి 3500. నెక్స్ట్ 29వ ప్రశ్న, అధికారిక లెక్కల ప్రకారం గనులు, మైనింగ్ ప్రాజెక్టుల కారణంగా డాష్ శాతానికి పైగా గిరిజనులు స్థానభ్రంశం అయ్యారు. అధికారిక లెక్కల ప్రకారం గనులు, మైనింగ్ ప్రాజెక్టుల కారణంగా ఎంత శాతానికి పైగా గిరిజనులు స్థానభ్రంశం అయ్యారు అంటే 50%కి పైగా గిరిజనులు స్థానభ్రంశం అయ్యారు. ఎందుకంటే అక్కడ గనులు, మైనింగ్ ప్రాజెక్టులు కారణంగా. నెక్స్ట్ 30వ ప్రశ్న, ఇటీవల ఆదివాసీల మధ్య పనిచేసే సంస్థలు జరిపిన మరో సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్ నుంచి నిర్వాహితులైన వారిలో డాష్ శాతం మంది గిరిజనులే, 79% మంది గిరిజనులే. నెక్స్ట్ ఈశాన్య భారతంలో అధిక శాతం అటవీ భూములు డాష్కు గురయ్యాయి అంటే సైనికీకరణకు గురయ్యాయి. ఈశాన్య భారతంలో అధిక శాతం అటవీ భూములు అనేవి సైనికీకరణకు గురయ్యాయి. నెక్స్ట్ 32వ ప్రశ్న, భారతదేశంలో 40,564 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయి? భారతదేశంలో 40,564 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయంటే టెక్స్ట్ బుక్లో తెలుగు ప్రింటింగ్ ప్రకారం 104 జాతీయ పార్కులు అని ఉంది. ఇంగ్లీష్ ప్రింటింగ్ ప్రకారం వచ్చేసి 101 జాతీయ పార్కులు అనేది ఉంది. దీనికి ఆన్సర్ని మీరు కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ 33వ ప్రశ్న, భారతదేశంలో 1,19,776 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎన్ని వన్యప్రాణి అభయారణ్యాలు ఉన్నాయి అని అంటే 543 వన్యప్రాణి అభయారణ్యాలు అనేవి ఉన్నాయి. 1,19,776 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 543 వన్యప్రాణి అభయ అరణ్యాలు అనేవి భారతదేశంలో ఉన్నాయి. నెక్స్ట్ 43వ ప్రశ్న, గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో ఎంత శాతం గిరిజన సమాజాలు దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తున్నారు? గ్రామీణ ప్రాంతాలలో వచ్చేసి 45% మంది, అలాగే పట్టణ ప్రాంతాలలో వచ్చేసి 35% మంది గిరిజనులు దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తూ ఉన్నారు. నెక్స్ట్ 35వ ప్రశ్న, మైనారిటీ అనే పదం జనాభాలో ఎవరిని సూచిస్తుంది? మైనారిటీ అనే పదం జనాభాలో ఎవరిని సూచిస్తుంది అని అంటే తక్కువ సంఖ్యాబలం కలిగిన వర్గాలను సూచిస్తుంది. తక్కువ సంఖ్యాబలం కలిగిన వర్గాలను సూచిస్తుంది. నోట్, ఇది అధికారం, వనరుల లభ్యత, సామాజిక సాంస్కృతిక కోణాలతో ముడిపడి ఉంది ఈ యొక్క మైనారిటీ అనేది. 6వ ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో ముస్లింలు ఎంత శాతం ఉన్నారు అని అంటే 14.2% ఉన్నారు. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో 14.2% ముస్లిమ్స్ ఉన్నారు. నెక్స్ట్ 37వ ప్రశ్న, ఈ సమాజంలో అత్యంత ఎక్కువ, అత్యంత తక్కువ కనీస సౌకర్యాలు అందుబాటులో కలిగిన సమాజాలు ఏవి? అత్యంత ఎక్కువ వచ్చేసి సిక్కులు, అత్యంత తక్కువ వచ్చేసి ముస్లిమ్స్. దీనికి సంబంధించి ఒక టేబుల్ అనేది ఇవ్వటం జరిగింది టెక్స్ట్ బుక్లో. ఆ టేబుల్ని క్షుణ్ణంగా చదవండి, ఆ టేబుల్ను గుర్తుపెట్టుకోవడం చేయండి. నెక్స్ట్ వచ్చేసి 38వ ప్రశ్న, 2011 జనాభా లెక్కల ప్రకారం మతాల వారీగా అక్షరాస్యత రేటు అత్యధికంగా ఉన్న మతం ఏది? అత్యధికంగా ఉన్న మతం వచ్చేసి జైనులు 86%. అతి తక్కువ అక్షరాస్యత గల సమూహం లేదా మతం ఏది అని అంటే ముస్లింలు 57%. దీనికి సంబంధించి కూడా టెక్స్ట్ బుక్లో టేబుల్ అనేది ఇవ్వటం జరిగింది, దాన్ని కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలోని ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను పరిశీలించడానికి ప్రభుత్వం 2005లో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. దానికి అధ్యక్షత వహించింది ఎవరు? భారతదేశంలో ముస్లిం సమాజం యొక్క సామాజిక, ఆర్థిక, విద్యా స్థితిగతులను పరిశీలించడానికి ప్రభుత్వం 2005లో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. దానికి అధ్యక్షులుగా ఉంది ఎవరు అంటే justice Rajendra Sachar. Justice Rajinder Sachar. Next 40వ ప్రశ్న, ముస్లింలలో 6 నుంచి 14 సంవత్సరాల వయస్సు పిల్లలలో ఎంత శాతం మంది పాఠశాలలో నమోదు కాలేదు లేదా బడి మానవేశారు అంటే 25% మంది. 6 నుంచి 14 సంవత్సరాల వయసు పిల్లలలో ఎంత శాతం మంది స్కూల్లో నమోదు కాలేదు లేదా స్కూల్ మానవేశారు అంటే 25% మంది. నెక్స్ట్ 41వ ప్రశ్న, ముస్లింల పట్ల ఉన్న అపోహలను తొలగించిన కమిటీ ఏదంటే సచార్ కమిటీ. నెక్స్ట్ 42వ ప్రశ్న, ముస్లిం పిల్లలు ఎంత శాతం మంది మాత్రమే మదర్సాలలో ఉన్నారు? మనం వచ్చేసి ముస్లిమ్స్ ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎక్కువగా మదర్సాలో జాయిన్ అవ్వడానికి, వాళ్ళ పిల్లల్ని చేర్పించడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారని చెప్పేసి అనుకుంటుంటాం. కానీ అది తప్పు. కేవలం 4% మంది పిల్లలు మాత్రమే మదర్సాలలో చదువుకుంటూ ఉన్నారు. మిగతా రిమైనింగ్ పిల్లలు వచ్చేసి ప్రభుత్వ పాఠశాలలలో 66% మంది, అలాగే ప్రైవేటు పాఠశాలల్లో 30% మంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారు.
ఇంతటితో 8th class social and political లైఫ్కు సంబంధించి అధ్యాయం 7 వివక్షతను అర్థం చేసుకుందాం అనే అధ్యాయానికి సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఏవైనా ప్రాక్టీస్ బిట్స్ ఇంకా మిస్ అయినాయి అని కనుక మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.